Welcome to my channel guys.
మేము ఎర్రిపుకులం అనుకుంటే మాకన్నా ఎర్రిపుకులు అవతలకి వచ్చి వచ్చారు గాయస్.
అక్కడికి వెళ్ళి వచ్చిర్రు. ఇగో ఇది మేము ఎర్రిపు కొడుకులం అంటే ఇగో మాకంటే ఎర్రిపుకులు ఉన్నారు చూడండి. సో గాయస్, ఇది బరవూరు రోడ్డు, బిద ఏమంటారు Karnataka border ఇది. చూసుకున్నట్టయితే నీటి మట్టం చాలా పెరిగింది. ఇగో
సుమారు అది ఫ్లాట్గా ఉంది కానీ ఓ పది
ఇక్కడ ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఆడుంది కదా, అది ఆ ఏరియా డౌన్ ఇట్లుంటుంది. అయితే అది సుమారు పది ఫీట్లు, పది మీటర్లు కిందికి ఉంటుంది, డౌన్ ఉంటుంది.
పది
పది మీటర్ల నీటి మట్టం పెరిగింది. ఇది చాలా ప్రమాదకరం. మీరు చూసుకున్నట్టయితే ఎన్ని పది ఫీట్లు గాయస్, మీటర్లు కాదు, పది ఫీట్ల లోతులో ఉంది.
పది మీటర్లు అన్నారా దానికి, పది ఫీట్లే.
ఇగో ఆ స్తంభం కూడా పడిపోవడానికి దగ్గరలో ఉంది.
యాక్చువల్గా ఇవంతా మేము కడుక్కుంటాం ఇక్కడ. ఇవే నీళ్ళు సింగూరు పోతాయి మళ్ళా.
సింగురు పోతాయి చూడండి.
సింగూరు పోయి ఆ నుంచి ఫిల్టర్ అయ్యి మళ్ళీ హైదరాబాద్ తాగనికి పోతాయి.
ఇవే మీరు మా నీళ్ళే తాగుతారు హైదరాబాద్ వాళ్ళు, గుర్తుపెట్టుకోండి.
దానం మేమే ఇక్కడ ఇడుస్తున్నాం.
మేమే మీకు దానం చేస్తున్నాము. మీరు నీళ్ళు మంచిగా తాగి మా పేరు నిలబెట్టేటట్లు మీరు చూసుకోవాలి. ఇగో చూసుకున్నట్టయితే మొత్తం నీటి మట్టం అయింది. ఎంత నీటి మట్టం అయినా కానీ మేము మునుగం, ఎందుకంటే మేము గడ్డ మీద ఉంటాము.
మేము గడ్డ మీద ఉంటాం.
ఇగో ఇది గడ్డ, ఇది రోడ్డు కదా, ఇది గుంత ఇట్లా అన్నమాట. మేము మేము ఈడున్నాం చూడండి. ఇగో ఈడ మొత్తం చూపిస్తున్నా మీకు.
ఒకసారి లోపల పోయారా, హైట్ చూపి నీళ్ళు అట్లా.
వద్దు, ఆ ఎరుపు పనులు చేసినాం అనుకో మొత్తం డాగుడుస్తాము.
నువ్వు మేకనన్నా ఓ మేకనన్నా తింటాం రా, నువ్వు తినండి పోరా.
ముడ్డీకు మేక పెట్టారు, మా పెద్ద కూర పెడతారు.
యాదైతే అదే తింటాం,
ముడ్డ పోయి రెండు వందలు ఇస్తా, తెచ్చుకొని తిను. ఇది గాయస్ పరిస్థితి. బరవూరు సైడ్ రాకండి. ఏమన్నా పొలం పనులు ఉంటే కూడా ఐదు రోజులు అయినాక రండి. ఐదు రోజుల వరకు నీటి మట్టం తగ్గేటట్టు లేదు, మొత్తం ఓవర్ఫ్లో అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి,
లేదంటే మీరు ఎక్కండి.
గంటను మాత్రం టక్ టక్ అని కొట్టండి. ఓకేనా సార్? ఓకేనా గాయస్? Thank you guys.